నా బిడ్డను బతికించుకోవాలని కాదు బతిలాడుకున్నా కూడా చని గడిచిన ఒక్కరు ఆది తాలి అటుబడి ఆడిచ్చిన నా బిడ్డ నాయకు కొద్దిగా బతికి అని అనుకుంటున్నా బాబు నలభై యాభై మంది కొన్ని ఇటు నెట్టి అటు నెట్టి అడ్డం అడ్డం తిరిగిచ్చినా కూడా ఎవరు కళ్ళు తిరిగి ఆడి ఆ సమయానికి ఆయన వచ్చాడా నా బిడ్డ నా కళ్ళు ఎదురు లేకపోతే రాసుపట్ పోయేసరికి వెళ్ళా టైం దాటిపోయిందండి ఏడే ముప్పా ఒక గంట దాకా పెట్టిందా ఆ ట్రాఫిక్ నుంచి క్లియర్ చేసుకుని మేము ఊరు బయటకు పోయాలకి ఆ టైం మొత్తం కూడా అక్కడ పోయిందండి నా అక్కడ నా బిడ్డ నా కళ్ళు ఎదురుకు లేకుండా పోయాడా బిడ్డ ఐదు నిమిషాల ముందేనా నా బిడ్డ నా ఎదురుగా ఉన్నాడే నా ఎక్కడికి వచ్చింది పెద్ద వేదిక నాతో మాట్లాడా ఐదు నిమిషాల ముందే మాట్లాడి గర్ల్స్ తో చెతురాడాడు వాళ్ళ నాన్న తో నుంచి హాస్పిటల్ కన్నా నా ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్తానని నా కళ్ళెదురుగా పోయాడే తీరాలు చూస్తే అక్కడ కళ్ళు తిరిగి పడిపోయాడు అని ఫోన్ చేస్తే ఆడికి మేము పోయేది ఒక ఐదు నిమిషాలే మాకు వాడికి రా ఐదు నిమిషాల్లో ఆడిపోయే లోపలనే ఏం జరిగిందో కూడా అర్థం కాదు అన్న చేతులుకుంటు నా బిడ్డని బతికిచ్చుకోవాలని కాదు రాబ బతిలో ఆడుకున్నా కూడా మొక్కడం కూడా చనిగచ్చు లా పోయే ఒక్క నిమిషం ఆది అసలు అతను పడి రా నా నా బిడ్డ ఎదురు కొద్దిగా కొద్ది అనుకుంటున్నా బాబు నలభై యాభై మంది కొర్రోళ్ళు ఇటు నెట్టి అటు నెట్టి అడ్డం అడ్డం తిరిగిసినా కూడా ఎవరు కళ్ళు ఇచ్చుకొని ఆ సమయానికి ఆయన వచ్చాడయా నా బిడ్డ నా కళ్ళు ఎదురు తేర హాస్పిటల్ పోయేసరికి వెళ్ళా టైం తాగిపోయిందంటే ఏడో ముప్పో గంట దాకు పెట్టిందా ఆ ట్రాఫిక్ నుంచి క్లియర్ చేసుకుని మేము ఊరు బయటకు పోయాలకి ఆ టైం మొత్తం కూడా అత్త

അക്കളിങ്ങാ ബത്കുതാടാ ബത്കുതാടാ എന്നേ ആസ് ബത്കു പേട കേ ഗ്ലാവ് ലെദനി ആ ചെപ്പേ സരയ കാ മനസാഗ ക മല്ലിங்கோ കാൽ പടർവാട് ദേസ ഭയ ആടിക പേട വർട ലെദയ ദൈവം ഡാടി പോയി തിന്നേ എഞ്ചേ ലെത് ബസ്ലുന്നോ എന്തു ചെയ്യുക നാ പെടകി ചെറിയ നായം ഈ വീസ് നിന്റെ സബേ എല്ലാറ്റി പട്ടോർടയ അസലേവർ പെട്ടി ജനാനിക്കീ ഇക്കാ വർട కొంచెం నా బిడ్డ ట్రాఫిక్ సమస్య లేకపోతే నాకు నా ఎదురు నా బిడ్డ ఉండే నా ఆడవాడు నా గుండెకి ఏడు నా నాన్న ఇంటికి అనేది నా నాన్న చూసుకుంటాన నాకు భరోసా వచ్చింది నా బిడ్డ నాకు నా బిడ్డ నా ఎదు పోతే నే మా వాడికి వాడిగా చేయాలి వీడికి చేయాలమా నన్ను నమ్ముకొని చాలా మంది కుర్రోళ్ళు ఉన్నారు అన్నమాట వాళ్ళ పేడు ఒకటి నేను న్యాయం చేస్తానమా నేను చేసి పెడతానన్నా అని అన్ని భరోసా ఇచ్చి లాస్ట్ కి వాడే జాగ్రత్త పోయి అంటున్నారు వాళ్ళు కూడా నెరవేర్చిలా అమ్మకపోయి అన్నాయ నా బిడ్డని బతికించుకోవాలని కట్టి ఎట్లా బతిలాడుకున్న కూడా మొక్కలు కూడా చనిగలి ఇచ్చినామురే నా బై తాలి అసలు పడి నడితే నా బిడ్డ నా ఎదురు ఛాన్స్ అని అనుకుంటున్నా బాబు నలభై యాభై మంది నెట్టి అటు నెట్టి అడ్డం అడ్డం తిరిగిసినా కూడా ఎవరు కళ్ళు ఇప్పించుకొని ఆ సమయానికి ఆయన వచ్చాడయ్యా నా బిడ్డ నా కళ్ళు ఎదురుకు లేకపోతే హాస్పిటల్ పోయేసరికి వెళ్ళా టైం దాటిపోయిందండి ఏడే ముప్పా ఒక గంట ఆ ట్రాఫిక్ నుంచి క్లియర్ చేసుకుని మేము ఊరు బయట పోయాలకి